కోట్ల స్వర్గీయ కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి జ్ఞాపకార్థం ఈ కార్యక్రమానికి దేవర ఎర్రబాడు గ్రామంలో కని విని వెరగని రీతిలో అప్పుడు దుంకేది కాదు, ఇప్పుడు దుంకాల అట్లా. ఏ బాబు, ఏ బాబు, మోటార్ సైకిల్ తొక్కిందనుకో మా వదినకు మంచంలో పరిపేదు, కంచంలో కూడేదు, నువ్వు దూరముడు.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 1 సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా,
మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మందకలు
వచ్చే జత కూడా మంచి కాంపిటీషన్,
హెవీ హెవీ కాంపిటీషన్. 25, 30 బట్టలు వేయాల వచ్చే జత.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 1 నిమిషం 44 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 9 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. చక్రవర్తి శివాజీ, కుడి వైపు ఉన్నటువంటి గిత్త పేరు శివాజీ, ఎడమ వైపు ఉన్నటువంటి గిత్త పేరు చక్రవర్తి కూడా అని నామకరణం చేయడం జరిగింది.
శివాజీ ఛత్రపతి, శివాజీ చక్రవర్తి, చక్రవర్తి గుడ్.
చక్రవర్తి. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 23 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 10 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. ఆహా, శివాజీ చక్రవర్తి. ఆ తదుపరి ఐదవ జత వారు రావాలా? నాలుగవ జత దేవస్థానం చీటి, ఐదవ జత బిఎల్కే BULLS వెంకటగిరి వారు. ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 59 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
మొదటి స్థానానికి 4 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఎద్దులు చాలా అందంగా ఉన్నాయి. వైట్ కద్దరంగి లాగానే వైట్ లో ఉన్నాయి. మంచి కాంపిటీషన్ జతగానే ఉన్నాయి.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 35 సెకండ్లలో మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
మొదటి స్థానానికి 3 సెకండ్లు వెనుకబడి ఉన్నాయి మలకలు. 20 పట్టెలు పూర్తి చేసే అవకాశం ఉంది. మరి
అబ్బో, తొక్కినాడు ఎక్సిలేటర్. ఇంకా
ఎక్సిలేటర్ దొక్కినాడు కానీ బండి మరి రైజింగ్ లోనే ఉంది. అట్లా
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లలో మొదటి స్థానానికి 15 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
15 సెకండ్లు అడ్వాన్స్ లోనే ఉన్నాయి. అట్లా ఎక్సిలేటర్ దొక్కినాక రైజింగ్ ఉన్నాయంటే ఇదే.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 47 సెకండ్లలో మొదటి స్థానానికి 18 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మొదటి స్థానానికి గట్టిగా చప్పట్లు కేకలు. 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
అబ్బో,
అందరికన్నా ఫ్రై చేయాల్సింది ముందర తాడు తీసేళ్ళకి ఇవ్వాల. అట్లా రైట్. టైం తిప్పే కాడ పోతుంది మల్లకల్లో.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 22 సెకండ్లలో మొదటి స్థానానికి 28 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
పోవాలా. ఏ కర్రతో పడుతుందో, కర్రతో పడిస్తే ఒప్పుకోండి.
ఆహా, కుడివైపు శివాజీ, ఎడమ వైపు చక్రవర్తి.
చక్రవర్తి ఎడమ వైపు శివాజీ చక్రవర్తి. నిజంగా ఆషామాషా విషయం కాదు. శుక్ల పరమేశ్వరి దేవి మాత తిరునాళ్ళ మహోత్సవం పురస్కరించుకుని, దేవర పురస్కరించుకుని, కానీ ఏ రైతుల వాళ్ళ కానీ విని వెరగని రీతిలో అఖిల భారత ఒంగోలు జాతి బల ప్రదర్శన. స్కోర్
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 12 సెకండ్లలో
6 నిమిషాల ఓకే
మొదటి స్థానానికి 22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
22 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
ఏంది ఏ బండి నడుపుతుంది ఏ
<laughs>
11వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2750 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 45 సెకండ్లలో మొదటి స్థానానికి. చెప్పమంటారా? చెప్పాలా? మొదటి స్థానానికి 40 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
బాబు ఎలక్ట్రీషియన్ సౌండ్ లేదు, నీ మైకులు సౌండ్ రావట్లేదు, బేస్ పెంచాలా?
12వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 20 సెకండ్లు మొదటి స్థానానికి ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి. ఒక్క నిమిషం ముందంజలో ఉన్నాయి.
ఒక్క నిమిషము చాలదు, 4 నిమిషాల ముందు కావాలా?
13వ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 58 సెకండ్లు మొదటి స్థానానికి 1 నిమిషం 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
1 నిమిషం 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పోనీ అట్లా లొకేషన్ కొడితే మాత్రం కోరుకున్న ఆ పని చేసుకో, తగిలించుకో, తగిలించుకోవడమే జరగ. అట్లా
14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 36 సెకండ్లు మొదటి స్థానానికి 1 నిమిషం 24 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
1 నిమిషం 24 సెకండ్ల ముందంజలోనే ఉన్నాయి.
కర్ణాటక రాష్ట్రం నుంచి కూడా రావడం జరిగిందండి జత.
3 రాష్ట్రాల నుంచి కూడా వచ్చాయి.
15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 12 సెకండ్లలో మొదటి స్థానానికి 1 నిమిషం 33 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మొదటి స్థానానికి 1 నిమిషం 33 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
వచ్చే జత కూడా ఇంకా మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి.
మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి, మంచి మంచి మహానుభావులు ఉన్నారు.
ఇంకా వెనకాల బిఎంకే బుల్స్ వారు ఉన్నారు, బిఎస్ఎస్ రెడ్డి గారు ఉన్నారు. మరి పోరాడాలా?
16వ రౌండ్ 4000 అడుగులు.
ఏ బాబు మీరు సైడ్ అన్నా, మీరు సైడ్ వాళ్ళ లోకల్ సమస్యలో మీరు ఎగిటి జరగాలి. మీరు
16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 54 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 1 నిమిషం 46 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
మొదటి స్థానానికి 1 నిమిషం 46 సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 31 సెకండ్లు. మొదటి స్థానానికి 2 నిమిషాల 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
2 నిమిషాల 9 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. 24 పట్టలు వేసే అవకాశం ఉంది. మరి
18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 10 సెకండ్లు. మొదటి స్థానానికి 2 నిమిషాల 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి.
2 నిమిషాల 25 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ శ్రీ సుకల పరమేశ్వరి దేవి జాతర శుభ సందర్భమున గౌరవ పెద్దలు గౌరవ కోట్ల కీర్తి శేషులు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి స్మారకార్థం అఖిల భారత బండలాగు పోటీలు నిర్వహించినటువంటి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు. ఓకే స్కోర్
19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 48 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం 3 నిమిషాలు.
1 2 3 3 నిమిషములు ఉన్నది.
ఈ రౌండ్ లో 135 అడుగుల దూరాన్ని లాగితే 30,000 రూపాయలు ట్రాన్స్ఫర్. ఇంకా
ప్రస్తుతానికి ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతూ ఉన్నాయి. 30,000 రూపాయలు వీళ్ళ అకౌంట్లకి కాశిరెడ్డి గారి చేతుల మీదుగా ట్రాన్స్ఫర్ చేసిబడి ఉన్నాయి. Okay right. Mic వినపడకుండా నేనేం చేస్తాను వీరమ్మ నీకు రన్నింగ్.
20వ రౌండ్ 5000 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయము లేదు మిత్రమా, రణమా శరణమా. ఇంకా వెనకాల బిఎల్కే BULLS వారు ఉన్నారు, పిఎస్ఎస్ వారు ఉన్నారు.
సైడ్ జరగాలి మీరు, బెదిరుతుంది.
సమయం 2 నిమిషాలు.
రెండే రెండు నిమిషములున్నది, ఆఖరి 2 నిమిషములున్నది. మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ అయినటువంటి మన్సూర్ గారికి స్వాగతం, సుస్వాగతం.
21వ రౌండ్ 5250 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 10 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అభిషేక్ జమ్మన్న గారు బిజిని గారు వారి జత పోటీలో ఉన్నాయి.
మాజీ మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ మన్సూర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అబ్బో సందడు సందడి. మార్కెట్ యార్డ్ మన్సూర్ గారికి, వైస్ చైర్మన్ వారికి స్వాగతం, సుస్వాగతం. వారి వేదికపైకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాం.
22వ రౌండ్ 5500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల ఒక్క జత 13 నిమిషాల 47 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఒక చేతనే పడాలా? ఏ బాబు, కర్ర అందుబాటులో.
సమయం 50 సెకండ్లు. శివాజీ చక్రవర్తి. ఆహా, 30 సెకండ్లు. 23వ రౌండ్ 14 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 20 సెకండ్లు.
చెప్పండి.
10 సెకండ్లు. 5 సెకండ్లు.